Chitti Kathala Petteku స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఒకే రకం. తెల్లవారుతూనే వంట పని ప్రారంభించిన చైతన్య వీధిలో ఏదో కలకలం విని వాకిటి దగ్గరకు వచ్చాడు. ఎదురుగా ఒక గుర్రపు బండి ఆగి ఉన్నది. దాని చుట్టూ పది మంది మనుషులు మూగి ఉన్నారు. చైతన్య గబగబా వెళ్ళి బండిలోకి తొంగి చూశాడు. లోపల ఒక యాభై ఏళ్ల పెద్ద మనిషి విపరీతమైన గుండె నొప్పితో మెలికలు తిరిగిపోతున్నాడు. ఆయనది పొరుగురని తెలుసుకున్న నలుగురు బండివాడితో, మనిషి ప్రాణం దక్కేలా లేదు, వెంటనే వాళ్ళ ఊరు తీసుకుపో అన్నారు. బండివాడు గుర్రాన్ని అదిలించబోయేంతలో చైతన్య అడ్డుపడి, గుండెపోటు వచ్చినప్పుడు ప్రయాణం పనికిరాదు, విశ్రాంతి అవసరం, ఇవన్నీ మా ఇంట్లోకి తీసుకువెళ్తాను అని బండివాడి సాయంతో స్పృహలేని అతన్ని ఇంట్లోకి తెచ్చి పక్క సర్ది పడుకోబెట్టాడు. తర్వాత చైతన్య బండివాణ్ణి వైద్యుడి కోసం పంపాడు. వైద్యుడు వచ్చి ఏవో మందులిచ్చి పర్వాలేదని చెప్పి వెళ్ళిపోయాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న చైతన్య బంధువుల సాయంతో చదువుకుని ఆ ఊళ్ళో ఉద్యోగం సంపాదించాడు. సొంతాన ఇంటెడు పని చేసుకుని కచేరీకి వెళ్లే ముందు వంట పని ఆరంభిస్తాడు. చైతన్య పని పూర్తి చేసుకుని వచ్చేసరికి గుండెపోటుతో బాధపడుతున్న రోగికి బాగా స్పృహ తెలిసింది. ఆయన తానున్న కొత్త ప్రదేశం చూసి ఆశ్చర్యపోతూ చప్పున మంచం మీద నుంచి లేచి కూర్చుని, నేనెక్కడున్నాను అన్నాడు. చైతన్య ఆయనకు జరిగిందంతా చెప్పి, ఇప్పుడు ఒంట్లో బాగున్నది కదా అని అడిగాడు. ఆయన చైతన్యకేసి ఆప్యాయంగా చూస్తూ, నా పేరు రామభద్రయ్య, సమయానికి ఆదుకుని నా ప్రాణం కాపాడావు. నేను గుండె జబ్బు మనిషిని, నీ సహాయం ఈ జన్మలో మరవలేను అన్నాడు. తర్వాత చైతన్య రామభద్రయ్యకు స్నానం ఏర్పాట్లు చేశాడు. ఆయన స్నానం చేసి వచ్చాక వేడివేడిగా భోజనం వడ్డించాడు. ఆ వంట చేసింది చైతన్య అని తెలుసుకుని రామభద్రయ్య, వంట అద్భుతంగా ఉన్నది, తింటుంటే మా ఇంట్లోనే భోజనం చేస్తున్నానేమో అనిపిస్తున్నది అన్నాడు. రామభద్రయ్య ఆ పూటే తన ఊరు బయలుదేరి వెళ్తానన్నాడు. జబ్బు మనిషిని ఒంటరిగా పంపటం బావుండదనుకుని చైతన్య కచేరీకి సెలవు పెట్టి బండిలో ఆయన వెంట బయలుదేరాడు. ఊరు చేరేసరికి సాయంత్రం అయింది. రామభద్రయ్య చైతన్యను తన భార్యకు, కొడుకు కూతుళ్లకు పరిచయం చేసి చైతన్య చేసిన సాయం గురించి చెప్పాడు. అందరూ అతడికి తమ కృతజ్ఞతలు చెప్పుకుని ఆ రాత్రికి తమ ఇంట ఉండి తెల్లవారాక వెళ్ళవలసిందిగా కోరారు. చైతన్య సరే అన్నాడు. రామభద్రయ్య కొడుకు చైతన్యకు ఊరు చూపించేందుకు తీసుకువెళ్ళాడు. రామభద్రయ్య తన భార్యతో, కుర్రవాడు చాలా బుద్ధిమంతుడు, మన అమ్మాయికి ఇంతకంటే మంచివాడు దొరకడం సాధ్యం కాదనుకుంటాను అన్నాడు.
ఆ సమయంలో ఆయన కూతురు పుష్ప అక్కడే ఉన్నది. ఆమె అతి గారాబంగా పెరిగింది. వంట చేతనైనా ఆమెకు వంటగది అంటేనే చీదర. పరమ బద్ధకపు మనిషి. తండ్రి అన్నదానికి తల్లి సమాధానం ఇచ్చేలోపలే పుష్ప అందుకుని, ఈయనతో పాటు ఆ ఇంట్లో మరెందరుంటారు అని అడిగింది. అతడికి మరీ అంత దగ్గర బంధువులంటూ ఎవ్వరూ లేరు, ఒంటరిగా ఉంటాడు అన్నాడు రామభద్రయ్య. ఒంటరిగా ఉంటాడా? మరి వంట మాటో అన్నది పుష్ప. అతనే వండుకుంటాడు, అచ్చు మీ అమ్మ వండినట్టు వండగలడు అన్నాడు రామభద్రయ్య చిన్నగా నవ్వి. తండ్రి చెబుతున్న దానిని బట్టి చైతన్య బుద్ధిమంతుడు, మంచివాడు. తన దృష్టికి చాలా అందంగా కనబడుతున్నాడు. మరేం ప్రశ్నలు అడగకుండా పుష్ప ఈ పెళ్లికి ఒప్పుకున్నది. ఆ రాత్రి భోజనాలయ్యాక రామభద్రయ్య చైతన్యను మిద్దె మీదకి తీసుకుపోయి, నువ్వు మా ఇంట్లో అందరికీ బాగా నచ్చావు. మా అమ్మాయి పుష్పను చూసావు కదా, నీకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అన్నాడు. చైతన్య ఒక్క క్షణకాలం నివ్వెరపోయాడు. ఇది తానేమాత్రం ఊహించని సంగతి. అతడికి ఒంటరి జీవితం కొంత విసుగనిపిస్తున్నది. అందంగా ఆరోగ్యంగా ఉండే పుష్పతో పెళ్లికి అభ్యంతరం చెప్పవలసిన కారణం అతడికి ఏదీ కనిపించలేదు. సరే అంటూ తల ఊపాడు చైతన్య. ఆ తర్వాత నెల తిరగకుండానే పుష్పతో అతడి వివాహం జరిగిపోయి ఆమె కాపురానికి వచ్చింది. వచ్చిన మర్నాడే ఆమె బారెడు పొద్దెక్కి గాని నిద్రలేవలేదు. కచేరీకి వేళ మించిపోతున్నదని చైతన్య హడావిడిగా వంట పని ముగించి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం అతడు ఇంటికి తిరిగి వచ్చేసరికి పుష్ప గుడికి వెళ్ళింది. ఆలస్యం అవుతుందేమో అని చైతన్య వంట చేసేశాడు. ఆ రాత్రి పుష్ప భోజనం చేస్తూ, మా నాన్న చెబితే నమ్మలేదు, మీది అచ్చు మా అమ్మ వంటే అన్నది ఉత్సాహంగా. భార్య అలా ప్రశంసించేసరికి చైతన్య పొంగిపోయాడు. అయితే మర్నాడు కూడా తెల్లవారాక భార్య ఎంతకు నిద్రలేవకపోయేసరికి చైతన్య ఆమెను తట్టిలేపి, కచేరీకి వేళ అవుతున్నది, నువ్వు లేచి త్వరగా వంట పని ముగించు అన్నాడు. వంటమాట వింటూనే పుష్ప బెంబేలు పడిపోయి ఏమి చెప్పాలో తోచక ఒంట్లో బాగోలేదండి అనేసింది. ఈ విధంగా పుష్ప ఏవో సాకులు చెబుతూ వారం రోజుల పాటు చైతన్య చేతనే వంట చేయించటమే కాక ఇంటి బూజులు దులపడానికి కూడా అవి నాకు అందవంటూ అతడి చేతనే ఆ పని కూడా చేయించింది. భర్తతో ఇలాంటి దోబూచులాటలతో విసిగిపోయిన పుష్ప ఆ మర్నాడు అమ్మా నాన్నలను చూడాలని ఉన్నదంటూ పుట్టింటికి ప్రయాణం కట్టింది. ఆ తర్వాత ఆమె పదిహేను రోజులకు తిరిగి వస్తూనే, ఇవాళ నాకొక చీర కొనండి అన్నది. ఇప్పుడు చీర దేనికి? ఒక పండగ లేదు పబ్బం లేదు అన్నాడు చైతన్య. పండగలతో ఏం పని? ఎంతో కాలంగా నెలకొక చీర కొనుక్కోవడం నాకు పుట్టింటి అలవాటు అన్నది పుష్ప.
ఆ సాయంత్రం భార్యను బజారుకు తీసుకువెళ్ళి చీర కొనిపెట్టాడు చైతన్య. తిరిగి వచ్చేటప్పుడు బాడుగబండి ఎక్కుతూ ఉండగా పుష్ప చెయ్యి బెనికింది. ఆ రోజు కూడా ఎప్పటిలా వంట పని చైతన్యకు తప్పకపోగా చెయ్యి నొప్పి పెడుతున్నదంటూ మరికొంతకాలం పుష్ప వంటగదికేసి వెళ్ళటమే మానుకున్నది. అయితే ఇలా దినదిన గండంగా వంట పని తప్పించుకోవటం చిరాకనిపించి ఒకనాడు ఆమె చైతన్యను, మన పెళ్ళికి ముందు మీకు ఎవరు వంట చేసి పెట్టేవారు అని అడిగింది. నేనే చేసుకునేవాణ్ణి అన్నాడు చైతన్య. ఆ జవాబుకు సంతోషించిన పుష్ప, అలా చెప్పండి, మరి ఇప్పుడు నన్ను వంట చేయమని అడుగుతారెందుకు? ప్రతీదీ గుప్పెడు వేసే చోట రెండు గుప్పెళ్ళు వేస్తే సరి, మన ఇద్దరికీ వంట సిద్ధమైపోతుంది అన్నది. ఆ మాటలతో చైతన్యకు భార్య మనస్తత్వం పూర్తిగా అర్థమైపోయింది. మర్నాటి ఉదయం అతడు కచేరీకి వెళుతూ ఉండగా పుష్ప చీర కొని చాలా కాలమైంది. సాయంకాలం వచ్చేటప్పుడు ఒక మంచి చీరను చూసి కొనుక్కురండి అన్నది. చైతన్య జవాబివ్వకుండా మౌనంగా వెళ్ళిపోయాడు. సాయంత్రం కచేరీ నుంచి వచ్చేటప్పుడు తాను వాడుకగా కొనే బట్టల దుకాణానికి వెళ్ళాడు. అక్కడ దొంతర్లుగా పేర్చి ఉన్న చీరల్లోంచి ఒక ఎర్ర రంగు చీర తీసి ఇవ్వమని దుకాణం వాణ్ణి అడిగాడు. క్రితంసారి మీరు అమ్మగారు వచ్చినప్పుడు అలాంటి చీరే కొనుక్కు వెళ్ళారు. ఇప్పుడు మీకు నచ్చిన మరొక రంగుది తీసుకువెళ్ళండి అన్నాడు దుకాణం వాడు. కాదు, అదే కావాలని ఎర్ర రంగు చీర తీసుకుని డబ్బు చెల్లించి ఇంటికి తిరిగి వచ్చేశాడు చైతన్య. ఆ చీర చూస్తూనే పుష్ప ముఖం చిట్లించి, పోయినసారి తీసుకున్న రంగుదే మరొక చీర తెచ్చారు. ఇది దుకాణంలో ఇచ్చేసి మరొకటి తీసుకురండి అన్నది. మళ్ళీ ఎక్కడ వెళ్ళేది? నీ దగ్గర ఉన్న అన్ని చీరల్లో ఒకే రంగువి రెండుంటే మునిగిపోయిందేమిటి అన్నాడు చైతన్య. ఏదో చాలా తెలివిగా మాట్లాడాననుకోకండి. పాతిక చీరలున్నా ఎవ్వరూ ఒకే రకం కట్టుకునేందుకు ఇష్టపడరు. రంగులోనో నాణ్యతలోనో ఎక్కడో మార్పంటూ ఉండాలి అన్నది పుష్ప. చీరల్లోనే ఒకే రకంవి రెండు ఉంటే సహించలేని నీవు నా జీవితం మాత్రం పెళ్ళికి ముందు తర్వాత కూడా ఒకే రకంగా ఉండాలని ఎందుకు కోరుకుంటున్నావు? మీ నాన్న ఆరోగ్యం బాగుండటం లేదని ఇన్నాళ్ళు నీ ఆగడాలు సహించి ఊరుకున్నాను అంటూ చీర తీసుకుని బజారుకు వెళ్ళిపోయాడు చైతన్య. భర్త మాటల్లో ఉన్న సత్యం గ్రహించిన పుష్పకు ఇన్నాళ్లుగా అతడి మనసుకు బాధ కలిగినందుకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన తల్లి వంటను తండ్రి మెచ్చుకుంటున్నప్పుడు తల్లి మొహంలో కనిపించే ఆనందం, తృప్తి ఆమెకు గుర్తుకు వచ్చింది.
రెండు గంటల తర్వాత చైతన్య మరొక రంగు చీరతో ఇంటికి తిరిగి వచ్చే లోపల పుష్ప వంట పూర్తి చేసి అతడు వాకిట్లోకి రాగానే, నేను మూర్ఖురాలిని, నన్ను క్షమించండి అన్నది. మూర్ఖులకు తమ తప్పు తెలియదు. తప్పు తెలుసుకున్న నువ్వు మూర్ఖురాలివి కానే కావు అని నవ్వుతూ చైతన్య తాను దుకాణం నుంచి తెచ్చిన నీలం రంగు చీరను భార్య చేతికి ఇచ్చాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన chitti kathala pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.